హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. నార్మల్గా మనం ఇంట్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, సో అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను వాళ్ళ కోసమే ఈ టిప్ ఈరోజైతే నేను చెప్పబోతున్నాను. మెయిన్ ఏంటంటే మనం టెర్రస్ పైన ఒక డబ్బాల్లో అంటే కుండీల్లో కానీ లేదంటే గ్రో బ్యాగ్స్లో కానీ మొక్కలు పెంచుకునేటప్పుడు అప్పుడప్పుడు కలుపు వస్తూ ఉంటుంది కదా. సో మనం ఆ మొక్కల మొదల దగ్గర కలుపు రాకుండా ఉండడానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, చాలా ఈజీ టిప్స్తో మనం కలుపు పెరగకుండా మనం నివారించుకోవచ్చండి. మరి అది ఎలా అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే మల్లె చెట్టు చూసారా, చెట్టు చూడ్డానికి చిన్నగానే ఉంది, పువ్వులు మాత్రం చాలా పూసింది. చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే చిన్న మొక్క అయినా కూడా ఫాస్ట్గా గ్రో అయింది. ఒక 2 మంత్స్లోనే నేను ఈ మొక్క నాటినప్పుడు వీడియో కూడా మీకు సెండ్ చేశాను. 2 మంత్స్లోనే మంచి గ్రోత్ ఉంది, అలాగే ఫ్లవర్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. మరి ఇప్పుడైతే నేను మీకు కలుపు మొక్కలు పెరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చూపిస్తానండి. నార్మల్గా మనం మొక్కల దగ్గర ఎప్పుడైతే కలుపు పెరుగుతుందో, కలుపు మొక్క అనేది పిచ్చి మొక్కలు చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయండి. మన నార్మల్ మొక్కల గ్రోత్ తక్కువ ఉంటుందన్నమాట. సో ఒకవేళ మన మొక్కల మొదల దగ్గర కలుపు మొక్కలు ఉంటే మాత్రం వెంటనే వాటిని తీసేసుకుంటూ ఉండాలి. సో అదంతా ఎందుకు, ఇప్పుడు ఎలాగో వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, సో మనం కలుపు పెరగకుండా ఉండడానికి మొక్కల మొదల దగ్గర బాగా కవర్ చేయాలన్నమాట. అంటే ఏదైనా మన ఎండిపోయిన గడ్డి కానీ లేదంటే మనం చెట్ల ఆకులు కానీ ఏవైనా కానీ వేసి ఆ మొత్తం మట్టి పైన కవర్ చేసేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ మట్టి పైన ఎండ అనేది పడదు. సో ఎండ పడనప్పుడు ఎలాంటి మొక్కలు కూడా మొలచవన్నమాట. సో అలా మనం ఈ కలుపు నివారణ చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏమవుతుంది అంటే మనం వర్షం పడినప్పుడు ఆ వర్షపు నీళ్ళు ఆ తేమ కూడా మట్టిలో ఆరిపోకోకుండా అలానే ఉంటుంది. ఒక 2 డేస్ వాటర్ వేయకపోయినా కూడా మట్టి తడి తడిగానే ఉంటుంది. అంతేకాకుండా మొక్కల మొదల దగ్గర వర్షం పడినప్పుడు చాలా ఫాస్ట్గా కలుపు అనేది గ్రో అవుతుందండి. సో అలా కాకుండా మొక్కల మొదల దగ్గర కలుపు అనేది రాకుండా మనం ఇలా నివారించుకోవచ్చు అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కొంచెం కేర్ తీసుకున్నామంటే మనకి మొక్కలు పెంచుకోవడం ఈజీ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది, నేను ఇలా ఆకులు వేయడం వల్ల ఈ ఆకుల కింద ఉన్న మట్టి కూడా బాగా తడిగానే ఉంది, అస్సలు ఆరిపోలేదన్నమాట. అలాగే మెల్లమెల్లగా ఈ ఆకులన్నీ కూడా ఈ మట్టిలో కుళ్ళిపోయి ఎరువుగా తయారవుతాయి. చూసారు కదా మొక్కలలో కలుపు రాకుండా ఎలా నివారించుకోవచ్చో. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.